విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్టెంట్స్ ని సంప్రదించండి.
హైదరాబాద్లో మరో ఘోరం చోటు చేసుకుంది. పట్టపగలే నడి రోడ్డు మీద దారుణ హత్య జరిగింది. అందరూ చూస్తుండగానే కన్న తండ్రిని నరికి చంపాడు కొడుకు. ఈ ఘటన స్థానికంగా కలకలం రేపుతుంది. కుషాయిగూడ పోలీస్ స్టేషన్ కూతవేటు దూరంలో రోడ్డుపై దారుణ హత్య చోటు చేసుకుంది. ఈ ఘటన అక్కడే జరిగింది. నడి రోడ్డు మీద లాలాపేటలో నివాసముండే ఆర్ఎల్ఏ సాయి కుమార్ అనే యువకుడు తన తండ్రి మొగిలిని వెంటాడి వేటాడి దారుణంగా కత్తితో పొడిచాడు. అతడికి తీవ్రంగా గాయాలయ్యాయి. ఈ ఘటన అక్కడున్న సీసీ కెమెరాలలో రికార్డ్ అయ్యింది. ఈ ఘటన జరుగుతుండగా రోడ్డుపై అందరూ చూస్తుండిపోయారు. అయినా ఏ ఒక్కరు కూడా అతన్ని అడ్డుకోవడానికి ప్రయత్నించలేదు. ఘటనా స్థలానికి వచ్చిన పోలీసులు గాయాలైన తండ్రిని దగ్గరలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. చికిత్స పొందుతున్న తండ్రి ఈరోజు మృతి చెందాడు. తండ్రి మొగిలి రోజు మద్యం తాగొచ్చి గొడవ చేస్తున్నాడని, ఆర్థికంగా ఇబ్బందులకు గురి చేస్తున్నాడన్న కోపంతోనే ఈ హత్య చేసినట్టుగా నిందితుడు సాయి కుమార్ ఒప్పుకున్నాడు. కడుపులో 10 నుంచి 15 కత్తిపోట్లు ఉన్నట్లు పోలీసుల ప్రాథమిక విచారణలో వెల్లడించారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. హైదరాబాద్లో మరో ఘోరం చోటు చేసుకుంది. పట్టపగలే నడి రోడ్డు మీద దారుణ హత్య జరిగింది. అందరూ చూస్తుండగానే కన్న తండ్రిని నరికి చంపాడు కొడుకు. ఈ ఘటన స్థానికంగా కలకలం రేపుతుంది. కుషాయిగూడ పోలీస్ స్టేషన్ కూతవేటు దూరంలో రోడ్డుపై దారుణ హత్య చోటు చేసుకుంది. ఈ ఘటన అక్కడే జరిగింది. నడి రోడ్డు మీద లాలాపేటలో నివాసముండే ఆర్ఎల్ఏ సాయి కుమార్ అనే యువకుడు తన తండ్రి మొగిలిని వెంటాడి వేటాడి దారుణంగా కత్తితో పొడిచాడు. అతడికి తీవ్రంగా గాయాలయ్యాయి. ఈ ఘటన అక్కడున్న సీసీ కెమెరాలలో రికార్డ్ అయ్యింది. ఈ ఘటన జరుగుతుండగా రోడ్డుపై అందరూ చూస్తుండిపోయారు. అయినా ఏ ఒక్కరు కూడా అతన్ని అడ్డుకోవడానికి ప్రయత్నించలేదు. ఘటనా స్థలానికి వచ్చిన పోలీసులు గాయాలైన తండ్రిని దగ్గరలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. చికిత్స పొందుతున్న తండ్రి ఈరోజు మృతి చెందాడు. తండ్రి మొగిలి రోజు మద్యం తాగొచ్చి గొడవ చేస్తున్నాడని, ఆర్థికంగా ఇబ్బందులకు గురి చేస్తున్నాడన్న కోపంతోనే ఈ హత్య చేసినట్టుగా నిందితుడు సాయి కుమార్ ఒప్పుకున్నాడు. కడుపులో 10 నుంచి 15 కత్తిపోట్లు ఉన్నట్లు పోలీసుల ప్రాథమిక విచారణలో వెల్లడించారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
ఎంతసేపు అయింది పొయ్యి అంత పోసిండు. వీడు ఫోన్ ఏమంతా మాట్లాడుతున్నాడు? వాళ్ళు ఏమని చేస్తలేరు? ఫోన్ గుంజుకోలే ముందు అంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.